Hey guys, welcome to ajEverything. ఈ పూలని చూస్తున్నారా? పారిజాతపు పూలని అంటారండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవి అయితే పారిజాతపు మొక్క యొక్క విత్తనాలండి. చూస్తున్నారు కదా, విత్తనాలు అయితే ఏదో ఒక ఆకుల్లాగైతే ఉంది. చాలా బాగున్నాయి చూడడానికైతే. నాకైతే ఒకరు ఇచ్చారనమాట. దీన్ని నేను బయట ఎక్కడైనా ఉడుచుకుంటే బాగుంటుంది, చాలా పెద్ద చెట్టు అయితే అవుతుంది కదా. కానీ మాకు ప్లేస్ లేకపోవడం వలన నేనైతే ఇక్కడ కుండీలోనే పెట్టేసుకుంటున్నాను విత్తనాలు అనేవి. చూద్దాం ఏ విధంగా కుండీలో కూడా అవుతుందేమో అని చెప్పేసి ఈ విధంగా అయితే ఆ విత్తనాలన్నీ చక్కగా మట్టిలో పెట్టేసి చక్కగా నీళ్ళు అనేది పోసేసుకున్నానండి. ఈ విధంగా ఉడిచేసుకున్నాను. కొన్ని రోజులకైతే పెట్టుకున్న అన్ని విత్తనాలైతే మొక్కలు అనేవి రాలేదు, కానీ ఈ విధంగా కొన్ని విత్తనాలైతే మొక్కలు అనేవి వచ్చింది. ఫస్ట్లో చూసాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆకులు అనేవి ఉండింది. బాగుంది చూడడానికి అయితే. నేనైతే ఫస్ట్ టైం చూడటం మొక్క అనేది, విత్తనాలు కూడా ఫస్ట్ టైమే చూడటం అనేది. పువ్వులు ఏ విధంగా వస్తుందో ఆ చెట్టుకు అనేది నాకు కూడా తెలియదు. చూస్తున్నారు కదా, కొన్ని రోజుల తర్వాత దానిపైన అనమాట ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది. ఆకులు అయితే చూడటానికైతే ప్లాస్టిక్ ఆకుల్లాగానే ఉంది. మొక్క కూడా చాలా అందంగా ఉంది. కొంచెం పెద్ద అయింది, ఈ విధంగా ఉందనమాట. పెద్ద అయ్యాక ఆకులు అనేవి పట్టుకుంటే ప్లాస్టిక్ ఆకుల్లాగానే అయితే కనిపిస్తుంది. పారిజాతపు పువ్వులు మాత్రం మొక్క నుంచి కోయకూడదటండి. కింద పడితేనే దీన్ని తీసుకొని మనం పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఇది దేవతా వృక్షం అని అంటారు కదా, భూమి పైన పడితే మాత్రమే మనం తీసుకొని ఆ పూలను పూజ చేసుకోవాలి. అప్పుడే పూజ యొక్క ఫలితం అనేది దక్కుతుందనమాట. ఈ విధంగా అయితే మొక్క చక్కగా బాగా అయితే పెరిగిందండి. చాలా బాగా పెరిగింది గోళంలోనేని. కానీ చాలామంది చెప్తున్నారు ఏంటి అంటే, కుండీలో పెంచుకుంటే కొన్ని రోజులకి కుండీ అనేది పగిలిపోతుంది అని అంటారు. మాత్రం ఏమో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ విధంగా కుండీలోనే పెంచేసుకున్నాను. చక్కగా మొగ్గలు అనేవి వచ్చింది. చూస్తున్నారు కదా, చక్కగా మొగ్గలైతే అయింది. ఈ విధంగా చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పువ్వులు కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నాయో పూలైతే కూడాని. మొగ్గలు అనేది ఆరెంజ్ కలర్లో కాడలు ఉన్నాయి, పైకి వైట్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగుంది అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూడటం ఈ మొక్క.
ఫ్లవర్స్ ఎలా అవుతుందో కూడా నాకు తెలియదు. ఈ విధంగా ఉంది అనమాట. చాలా బాగుంది. చాలా మంచి సువాసన అయితే ఉందండి. చాలా పరిమళం అయితే చక్కగా చాలా బాగుందనమాట. అంత మంచి పరిమళంనిస్తుంది. ఇది కింద పడితే తీసుకోవాలి కదా పువ్వులు అనేవి. నేను అందుకని చెప్పేసి నైట్ టైమే వీడియో అనేది తీసాను ఈ పువ్వులకి. చూస్తున్నారు కదా. మరి మీరు కూడా ఈ విధంగా నాలాగే కుండీలో పెంచుకోవాలి అని అంటే చక్కగా సీడ్స్ని తెచ్చుకొని చక్కగా పెంచేసుకోండి. చాలా బాగా అయితే అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.